మీ పేరు?
గోవిందా సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇండేపూర్ సార్. ఇండేపూర్.
శ్రీవారి దర్శనం బాగానే అయింది, ఏమైనా ఇబ్బందులు పడ్డారా?
ఏం ఇబ్బంది ఏం లేదు సార్, బాగానే ఉంది. ఇబ్బంది లడ్డు ఎనిమిది నుండి తీసుకున్నాను సార్.
లడ్లు ఎన్ని తీసుకున్నారు? లడ్లు ఎలా ఉన్నాయి మొత్తం?
లడ్డు బాగా సార్. ఇప్పుడు
ఇప్పుడు గతానికే ఇప్పటికి తేడా వచ్చిందే?
ఇప్పటికి ఇప్పటికి చాలా తేడా సార్.
ఏం తేడా వచ్చిందో?
అప్పుడు ఏదో కల్తీ మంది అని చెప్తుండ్రు, కల్తీ మంది అని. ఇప్పుడు బాగుంది, బాగుంది, బాగుంది ఇప్పుడు.
ఇప్పుడు ఆ లడ్డు తాలూకా భయాలన్నీ పోయినాయా?
లడ్డు బాగుంది.
అన్నప్రసాదం భోజనం చేశారా?
అన్న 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 కూడా భోజనం చేసినాం, అక్కడ బాగుంది.
అక్కడ ఎలా ఉంది? ఏమన్నా క్వాలిటీ లేకపోవడం అలా?
క్వాలిటీ ఏమి లేదు, బాగుంది, అన్న అంతా బాగుంది,
ఇప్పుడు తిరుమలలో మొత్తం నిర్వహణ ఎలా ఉంది?
బాగుంది సార్. ఇప్పటికి అప్పటికి ఇప్పుడు బాగుంది, తేడా
తేడా ఏమేమి తేడాలు వచ్చాయి మొత్తం తిరుమల కొండ మీద అసలు?
బాగుంది సార్. ఇప్పటికి అప్పటికి మారింది అది, బాగుంది. అప్పటికి ఇప్పుడు బాగా మారిపోయింది అది, బాగా బాగా ఇంప్రూవ్ డెవలప్మెంట్ బాగా అయింది ఇప్పుడు. Okay sir.
Thank you. నేను ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యాదాద్రి భువనగిరి నుంచి వచ్చాము. యాదాద్రి చాలా బాగా అయింది.
శ్రీవారి దర్శనం బాగైందా? ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు తిరుమలకి?
ఒక పది సార్లు రావచ్చు.
మరి గతానికి ఇప్పుడు తిరుమలలో ఏమైనా తేడా వచ్చిందా?
ఇప్పుడు చాలా తేడా ఉంది. గతంలో పోల్చుకుంటే ఇప్పటికి చాలా మారింది. ఎంతైనా హిందూ సనాతన ధర్మానికి కట్టుబడి ఉండే వాళ్ళు చేస్తే ఏదైనా బాగానే ఉంటుంది. అప్పటికిప్పుడు చాలా తేడా ఉంది. అన్నదానంలో కానీ అప్పుడున్న పరిస్థితికి ఇప్పుడు చాలా బాగుంది. ఫుడ్ అయితే చాలా క్వాలిటీ ఉంది.
మొత్తం లడ్లు తీసుకున్నారు మీరు,
లడ్డూలు ఇంచుమించు మేము ఇరవై వరకు తీసుకున్నాం.
ఎలా ఉన్నాయి లడ్లు?
ఆ లడ్డు చాలా టేస్ట్ ఉంది. మేము అందరం కలిసి ఒక్కొక్కటి మనం అందరం ఒక్కొక్కటి తినేసినాం. లడ్డు అయితే చాలా టేస్ట్ ఉంది.
ఓకే, మరి గతానికి ఇప్పుడు టేస్ట్ గమనించారు మరి?
టేస్ట్ గమనించాము. ఒక రకంగా చెప్పాలంటే మనం కొంచెం బాధపడ్డాం, ఆ కల్తీ జరిగిందనే విషయం అయితే కొంచెం మనసు కలిసి వేసింది. కోట్లాది మంది హిందువులకు సంబంధించినటువంటి ఒక అది ఒక అంశం అది.
అవును.
సరే, అది మొత్తానికి ఏదో ఒకటి అయింది. కానీ ఇప్పటికైతే కొంచెం ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ దీని మీద దృష్టి పెట్టి కొంచెం చాలా చక్కగా చూసుకోవాలి. ఇటువంటి భక్తుల మనోభావాలతో మాత్రం ఎవరైతే ఆడుకోవద్దు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రభుత్వం మనోభావాలు, ఇప్పుడు ఏదో గత ప్రభుత్వం మనోభావాలు దెబ్బతీసింది కదా, ఇప్పుడు ప్రభుత్వం వచ్చాక ప్రజలకు మీకు అందరికీ నమ్మకం కలిగిందా?
అంటే అంటే ఇప్పుడు అది జరిగేదో తెలీదు, మనం ఇప్పుడైతే చెప్పలేం. కానీ కానీ మళ్ళీ భవిష్యత్తులో మాత్రం ఇట్లాంటి కాకుండా ఉంటే బెటర్ అని కోరుకుంటున్నాం మేము.
ఓకే ఓకే. ఇక అన్నప్రసాదంలో క్వాలిటీ కావచ్చు, ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయా?
చాలా బాగున్నాయి, పర్లేదు పర్లేదు.
ఓకే, మరి ఎన్నిసార్లు వచ్చింది అనుకంటే ఇప్పుడు కొత్తగా ఉంది తిరుమల, పాతలానే ఉందా?
ఎప్పుడు వచ్చినా కొత్తగానే అనిపిస్తుంది, మళ్ళీ రావాలనిపిస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే, మొత్తానికి ఇప్పుడు మీరు భక్తులుగా సంతోషంగా ఉన్నారు.
చాలా సంతోషంగా ఉన్నాం.
ఓకే, పెద్ద ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కమలాపూరు, హన్మకొండ జిల్లా, తెలంగాణ.
దర్శనం చేసుకున్నారా?
ఆ దర్శనం చేసుకున్నాం. దర్శనం కూడా బాగా అయింది. ఇంతకన్నా ముందు ఇప్పుడే బాగా అయింది.
ఇంత ముందున్న ఇప్పుడు బాగైందా?
మేము ఇప్పటికి దీంతో ఏడోసారి వచ్చినాం ఇక్కడికి. అదే మాది ఒక బస్సు ట్రావెల్ అన్నట్టు నలభై మంది వచ్చినాం. నలభై మంది ఈసారి మంచిగా దర్శనం అయింది, మంచిగా అనిపించింది.
ఓకే, అప్పటికి ఇప్పటికి ఏమొచ్చింది తేడా?
అప్పటికిప్పటికి కొంచెం ఈ సదుపాయాలన్నీ మంచిగా ఉన్నాయి. ఈ క్యూ లైన్లు కానివ్వండి, మనం ఈ భోజనాల విషయం కానివ్వండి. కానీ ఒక్కటి అనుమానం ఏంటంటే ఇది మొన్న ఏదో లడ్డు కల్తీ అయింది అనేది అది ఒక్కటి అనుమానం ఉండే. కాకుండా ఇక వాళ్ళు ప్రభుత్వం ఏం చేసిందో కానీ కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు లడ్డు మారిందా మరి?
లడ్డు కూడా మారింది, ఇప్పుడు బాగానే ఉంది.
వాసన రావడం అంటే బాగుందా మొత్తం?
వాసన గీసన ఏం లేదు కానీ వస్తుంది, నెయ్యి వాసన వస్తుంది.
నెయ్యి వాసన వస్తుంది ఇప్పుడు? ఓకే, మొత్తం ఇప్పుడు లడ్డు పట్ల తిరుమలలో సదుపాయాల పట్ల బాగానే ఉన్నారా?
ఆ సదుపాయాలు బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి.
అన్నప్రసాదం క్వాలిటీగానే ఉందా?
ఆ అన్ని ప్రసాదం కార్డు కానీ మన ఇంట్లో తిన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, తిరుమల మొత్తం మీద ఈ యొక్క ఏదైతే కల్పించే సదుపాయాల్లో ఇబ్బందులు ఏమైనా పడ్డారా? ఎక్కడ అదేం లేదా?
ఇబ్బంది అయితే ఏం పడలేదు. బస్ సౌకర్యములు కానివ్వండి, ఆ కళ్యాణ కట్ట కానివ్వండి, స్నానం చేసే విషయాలలో కానివ్వండి, ఎక్కడ కూడా ఏం ఇబ్బంది పడలేదు. అంతా సాఫీగానే జరిగింది.
గతానికి ఎప్పటికి తిరుమల తేడా వచ్చిందంటారు అయితే?
బాగా తేడా వచ్చింది.
ఓకే, సంతోష్. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆదిలాబాద్ నుంచి వచ్చాం.
ఓకే, ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారు తిరుమలకి?
ఇది మూడోసారి.
ఓకే
తెలుగు మహాసభలో ఒకసారి వచ్చాం, బ్రహ్మోత్సవాలకు ఒకసారి వచ్చాం కరోనా పీరియడ్లో. రెండు
ఓకే, మరి గతానికి ఇప్పటికి తిరుమలలో ఏమైనా మార్పు వచ్చింది అసలు?
చాలా మార్పు వచ్చింది.
ఏమో వచ్చి అంటారు?
వసతులు బాగా కల్పిస్తున్నారు. తర్వాత రద్దీ కూడా బాగానే పెరిగింది. దర్శనం కూడా ఫెసిలిటీస్ బాగానే కల్పిస్తున్నారు.
ఓకే, ఇంతకీ లడ్డు ఎలా ఉంది మరి?
లడ్డు బాగానే ఉంది,
లడ్డు అప్పటికి ఇప్పుడు లడ్డులో కూడా మరి వసతులు కానీ లడ్డు టేస్ట్ కానీ మార్పు వచ్చిందా?
మార్పు ఏం రాలేదు. లడ్డు అయితే బాగానే అనిపిస్తుంది.
ఓకే, మరి మొన్న లడ్డు ఏదో విషయం జరిగింది, అలా విషయం జరిగినప్పుడు ఒక హిందూ భక్తుడిగా మీరు ఎలా బాధపడ్డారు?
మేము ఆ లడ్డు తినలేదు కాబట్టి బాధపడలే, కానీ కొద్దిగా ఈ మనసులో బాధ అనిపించింది.
అంటే మిగతా వాళ్ళని చాలా మంది భక్తులు వచ్చారు, వాళ్ళు అంటే శ్రీవారి భక్తి ప్రసాదం చెప్పి తిన్నారు, అది కలిసి జరిగినప్పుడు మరి మీరు బాధపడలేదంటారా?
తిన్నారు, మేము బాధపడ్డాం బాధపడ్డాం కానీ దాన్ని సంరక్షణ చేసుకున్నారు కొన్ని ప్రాంతాలలో.
ఓకే
ఇక ముందు జరగాయని అందరూ భావిస్తున్నారు.
ఓకే, మొత్తం ఇక్కడ సదుపాయాలు అన్నీ బాగానే ఉంటాయి అంటారు.
సదుపాయాలన్నీ చాలా బాగున్నాయి.
అన్నప్రసాదం ఎలా ఉందండి?
అన్నప్రసాదం చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది.
క్వాలిటీగానే ఉందా? ఓకే, శ్రీవారి భక్తులుగా మీరైతే ఇక్కడ ఏం ఇబ్బంది లేవంటారు అయితే.
మా మాకేం ఇబ్బందులు లేవు, కానీ ఇంకా నానాటికి జనం పెరుగుతుంది కాబట్టి ఇంకా వసతులు బాగా కల్పిస్తారని ఆశిస్తున్నాం.
ఓకే ఓకే, thank you. మొత్తానికి మీ దర్శనం అయిందండి?
దర్శనం అయిందండి.
మీరు ఎన్నిసార్లు వచ్చారండి తిరుపతికి?
నేను మూడోసారి అండి. ఈ మధ్య మూడోసారి, చిన్నప్పుడు చాలాసార్లు వచ్చాను, ఈ మధ్య మూడో.
మరి మీరు ఇప్పుడు వచ్చిన అన్ని సార్లు మార్పులు ఏమైనా ఉన్నాయా తిరుమలలో?
మరి ఈ లడ్డు టేస్ట్ మాత్రం చేంజ్ ఉంది సార్. ఇంత ఇంత ముందరికి ఇప్పటికి చేంజ్ అనిపిస్తుంది.
చేంజ్ ఉందంటారా?
నేను last year two thousand twenty టూలో వచ్చాను, ట్వంటీ త్రీలో వచ్చాను.
ఏమేమి చేంజ్ ఉన్నాయండి? ఓకే
అప్పుడు లడ్డు టేస్ట్ వేరే అనిపించింది. ఇప్పుడు నేను ప్రసాదం తిన్నాను, మెయిన్ లడ్డు అయితే ఇంకా తినలేదు, ప్రసాదం కూడా చేంజ్ అనిపించింది, ఆ చేంజ్ వచ్చింది.
ఓకే, మొత్తం లడ్డులో చేంజ్ గమనించారు. ఓకే, మరి ఇప్పుడు మీరు చూసుకుంటే అక్కడ లడ్డు చేంజ్ అంటే లడ్డు కల్తీ జరిగింది అన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారండి?
హిందూయిజం మీద కొద్దిగా ఇదైనట్టే సార్, కల్తీ చేస్తే చాలా మంది హిందూ మనోభావాలను దెబ్బతీసినట్టే. ఏదో జంతువుల కొవ్వు కలపడము అదంతా భక్తులకు కొద్దిగా ఇబ్బందికరంగానే ఫీల్ అయిన మా వార్త విని. ఇక తిన్నాము, అయింది, అయిపోయింది అది, దానికి ఇప్పుడు ఏం చేయం. కానీ ఇప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ప్రసాదం భోజనం చేశారా?
అన్నప్రసాదం బాగుంది, బాగానే పర్వాలేదండి.
అక్కడ ఎలా క్వాలిటీగా ఉందా?
మంచి కర్రీ ఇస్తున్నారు, కర్రీ ఇస్తున్నారు, స్వీట్ బెల్లం స్వీట్ ఇస్తున్నారు, రైస్ కూడా బాగానే ఉంటుంది, చాలా బాగుంది.
ఓకే ఓకే, మొత్తం తిరుమలలో మార్పులు వచ్చాయా?
మేము అక్కడ మార్పు వచ్చాయి సార్, చాలా సంతోషంగా ఉన్నాం.
ఇప్పుడు మరి సంతోషంగా మార్పుల పట్ల? ఓకే
వసతులు కూడా చాలా బాగున్నాయి, నీట్నెస్ కూడా చాలా మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే
గార్డెనింగ్ కానీ హరితహారం కానీ చాలా బాగుంది.
ఓకే ఓకే
వాతావరణమే కంప్లీట్ చేంజ్ చేస్తుంది ఇక్కడ.
ఓకే, మొత్తం ఇక్కడ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారు.
ఓకే, చాలా సంతృప్తిగా ఉన్నాం.
ఓకే ఓకే, thank you sir. మీ పేరండి?
నా పేరు సన్యాసి నాయుడు, అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
అనకాపల్లి దర్శనం అయిపోయిందండి.
మొత్తం దర్శనం ఏందండి? ఎన్నిసార్లు వచ్చారు మీ తిరుపతి?
తిరుపతి ఇప్పుడు ఒక పది సార్లు వచ్చి ఉంటాం.
గతానికి ఇప్పటికి తిరుపతిలో మార్పు వచ్చిందా, అలానే ఉందా?
బాగా మార్పు వచ్చింది.
ఏమో వచ్చి అంటారు?
ఏమొచ్చిందో ఇప్పుడు దర్శనానికి ఫ్రీగా బాగా దొరుకుతుంది. ఇంతకుముందు ఏంటంటే క్యూ కాంప్లెక్స్ ఎక్కువ కూర్చోబెట్టేసేవారు, అక్కడ మంచినీళ్ళు కానీ ఏమీ ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే యాక్టివ్ మీ క్యూ కాంప్లెక్స్లో టెన్ మినిట్స్ కూడా కూర్చోలేరు.
ఓకే
డైరెక్ట్ అంటే లైన్లోకి వస్తాను. లైన్లో రాగానే కంటిన్యూ అలా దర్శనం అయిపోయిందండి.
ఓకే
బయటకు లోపల కూడా ప్రసాదం బాగానే ఇచ్చారు, దర్శనం కూడా బాగా జరిగింది. బయటకు వచ్చిన తర్వాత కూడా అన్నప్రసాదంకి వెళ్ళాం, అన్నప్రసాదం కూడా బాగా పెట్టారు, బాగుంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఓన్లీ పెరుగన్నము సాంబార్ అన్నము పెట్టారు. ఇలా పప్పు కూర మామూలుగా పచ్చడి అన్నము సాంబార్ అది ఏమీ లేదు. కానీ ఈసారి మాత్రం రైస్ పెట్టారు, సాంబారు, రసం, మజ్జిగ, పచ్చడి, కర్రీ కూడా పెట్టారండి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి.
ఓకే ఓకే లడ్డు ఏమైనా తేడా ఉందా సార్?
ఓకే, లడ్డు కూడా ఏం తేడా లేదు. ఇప్పుడు జస్ట్ మా తిని చూశారు, టేస్ట్గా ఉందండి లడ్డు.
ఇప్పుడు బాగుందా అప్పుడు బాగుందా?
ఇంతకుముందు వచ్చినప్పుడు స్మెల్ వచ్చేది కాదండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు స్మెల్ వచ్చేది కాదు. ఇప్పుడు లాస్ట్ వన్ కిలోమీటర్ ఉన్నా స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుందండి.
ఓకే, అప్పుడు కల్తీ జరిగిందన్న విషయం తెలిసినప్పుడు అసలు మీరు ఎలా బాధపడ్డారు?
బాధ తప్పదండి, హిందువులు అలాగే బాధపడతామండి, బాధపడతాం. కానీ బాధపడిన ఏమి చేయలేని పరిస్థితి అండి.
శ్రీవారి విషయంలో ఇలా చేయడం అందరూ కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కాదండి అది, అది మాత్రం కరెక్ట్ కాదు. కానీ ఆ భగవంతుడు ఏదో ఆయన పని ఆయన చూసుకుంటాడు. మనం ఏం సార్ ఇప్పుడు అయితే హ్యాపీ అండి, గుడికి మళ్ళీ రావాలని కోరిక పుట్టింది.
ఇప్పుడు మీ భయం పోయిందా మరి? ఇప్పుడు మీ భయం పోయిందా? ఇప్పుడు లడ్డు ఓకే, మొత్తానికి శ్రీవారి భక్తులు ఇప్పుడు అన్ని సదుపాయాలు బాగున్నాయి అంటారు.
ఓకే సార్, అన్ని సదుపాయాలు బాగున్నాయండి, చాలా బాగున్నాయండి.
Okay, thank you sir.
Okay, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోరుకున్నాను సార్.
ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి మీరు?
చాలాసార్లు వచ్చానండి,
చాలాసార్లు వచ్చారా? ఎలా ఉంది గతానికి ఇప్పుడు తిరుమలలో తేడా ఉందా?
చాలా ఉందండి. గతంలో అయితే భోజనం అది బాగుండేది కదండి, దర్శనానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి.
ఓకే,
ఇప్పుడు అన్ని రకాల బాగుందండి.
అసలుకి తిరుపతి లడ్డు తీసుకున్నారు ఇప్పుడు, లడ్డు ఎలా ఉంది ఇప్పుడు?
అది తీసుకున్నానండి, స్మెల్ వస్తుందండి, బాగుందండి.
గతానికి ఇప్పుడు తేడా వచ్చిందా?
ఆ తేడా వచ్చిందండి.
ఏమేమి తేడాలు అంటారు?
గతంలో లడ్డు బాగుండేది కదండి, పట్టుకుని రెండు రోజులకే స్మెల్ వస్తుంది. ఇప్పుడు రాలేదండి, బాగుందండి.
మొత్తానికి ఇప్పుడు లడ్డు బాగుంది అంటారు.
ఆ బాగుందండి.
ఈ కల్తీ జరిగిందన్న విషయం తెలిసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు ఫస్ట్ టైం?
చాలా బాధపడ్డామండి, ఎందుకంటే వెంకన్నబాబు అంటే ఫేమస్ అండి, అందులో లడ్డు అంటే ఇంకా ఫేమస్ అండి.
ఓకే, అవును.
అందుకని చాలా బాధపడ్డామండి.
ఓకే, ఇప్పుడు లడ్డు భయం పోయిందా?
ఆ పోయిందండి.
అసలు శ్రీవారి విషయంలో అలా కల్తీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారండి?
అసలు చేయకూడదండి, అది మన దురదృష్టం అండి.
ఇప్పుడైతే భయం పోయింది అంటారు.
ఆ పోయిందండి,
అన్నప్రసాదం ఎలా ఉంది కొండ మీద?
చాలా బాగుందండి.
ఓకే
ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు భోజనం అసలు బాగోలేదండి. ఆ క్వార్టర్ రైస్ వాడేసారు, సాంబార్లో కారం ఎక్కువ వేసారు. రెండు గంటల సేపు నుంచి ఇదే ఇదేం భోజనం అని బాధపడ్డామండి.
ఓకే,
ఇవాళ వెళ్ళిన వెంటనే భోజనం దొరికిందని చాలా బాగుందండి. రైస్ బాగుందండి, మొత్తం అన్నీ బాగుంది, పచ్చడి అది అన్నీ బాగున్నాయండి.
మొత్తానికి ఇప్పుడు తిరుమల బాగుందంటారు.
బాగుందండి.
Okay okay, thank you sir.
Thanks.
Madam ఎక్కడి నుంచి వచ్చారండి?
రాజమండ్రి కోరుకొండ మండలం అండి.
ఎన్నిసార్లు వచ్చారండి?
చాలాసార్లు వచ్చాము.
మీరు అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా వచ్చిందా తిరుమలలో?
చాలా స్పీడ్గా అయ్యిందండి దర్శనం. తర్వాత లడ్డు కూడా బాగుందండి, భోజనం భోజనం బాగుందండి.
ఓకే, మొత్తానికి తిరుమలలో మార్పు వచ్చిందంటారు.
అన్నీ రెస్ట్గా లేకుండా ఫస్ట్ ఫస్ట్గా అయ్యిందండి, బాగుందండి.
మెయింటెనెన్స్ బాగుందా?
చాలా తీసుకున్నామండి,
ఓకే, లడ్లు తీసుకున్నారా? ఎలా ఉన్నాయి లడ్లు? అప్పుడు బాగున్నాయి ఇప్పుడు బాగున్నాయా?
ఇప్పుడే బాగున్నాయండి.
ఓకే, అప్పటికి ఇప్పటికి తేడా ఏమొచ్చింది లడ్లు మీకు తెలిసి?
లడ్డు స్మెల్ తెలుస్తుందండి,
ఓకే, గతంలో లేదంటారు అయితే.
గతంలో లేదండి.
ఓకే ఓకే, ఇప్పుడైతే భయం పోయిందా మొత్తానికి?
బాగుందండి, అన్నీ బాగున్నాయండి, అన్నీ క్లీన్గా కూడా ఉన్నాయండి, అన్ని పద్ధతి శుభ్రంగా ఉన్నాయండి.
తిరుమల కొండ మీద సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నాయి, అన్నప్రసాదాలు. ఓకే, ఇబ్బందులు ఏం పర్లేదు కదా?
ఓకే
చాలా నీట్ గా ఉన్నాయండి బాత్రూమ్స్ ఏంటి మొత్తం అన్ని. హడావిడి లేదండి, సాదీగా సాగుతుందండి.
ఓకే మొత్తాన్ని మెయింటెనెన్స్ తిరుమల ఇప్పుడు బాగుందంటారు.
బాగుందండి, చాలా బాగుందండి.
ఓకే, thank you. పెద్ద ఎక్కడి నుంచి?
మాది అప్పలరాజుపురం, అనకాపల్లి జిల్లా, చీడికాడ మండలం.
ఎన్నిసార్లు వచ్చారు తిరుపతి ఇప్పటిదాకా?
ఒక పది ఇరవై సార్లు వచ్చింది.
ఓకే, ఎన్నిసార్లు వచ్చారు కదా, అప్పటికి ఇప్పటికి తిరుమలలో తేడా ఏమైనా వచ్చింది కొండ మీద?
మార్పులు చాలా వచ్చాయి.
ఓకే,
అయితే అప్పుడు దర్శనానికి చాలా ఎక్కువ టైం పట్టేది, ఇప్పుడేమో దర్శనం కొద్దిగా త్వరగా అయిపోతుంది. భక్తులు సౌకర్యం కూడా చాలా క్లీన్గా కూడా ఉంది తిరుమల కూడా. అయితే అప్పుడు భోజనము చాలా ఇబ్బందికరంగా తినడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు మాత్రం రుచికరంగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు పెట్టే భోజనంలో కూడా ఇక మారు క్వాలిటీ మెయింటెనెన్స్ కూడా కొద్దిగా చేయాలి. అది ఆ విజిలెన్స్ వారు దాని మీద దృష్టి పెట్టాలి.
గతంలో కంటే ఇప్పుడన్నా మెరుగుపడిందా కొద్దిగా నన్ను?
కొద్దిగా మెరుగుపడింది, ఇంకా బెటర్గా ఉండాలి.
ఓకే,
ప్రస్తుతానికి ఉన్న భోజనం ఇంకా బెటర్గా కూడా ఇంకా ఉండాలి.
లడ్డు ఎలా ఉందండి ఇప్పుడు? లడ్డు లడ్డు
లడ్డు ప్రజెంట్ ఇంకా టేస్ట్ చేయలేదు, మరి దాని గురించి నేనేం మాట్లాడలేను.
అంటే గతంలో కంటే మార్పు వచ్చింది, వాసన రావడం కానీ ఇవన్నీ వచ్చింది.
వాసన ఏమి రాలేదు, బాగానే ఉంది.
ఓకే, మొత్తానికి తిరుమలలో సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయా?
అది బాగా సదుపాయాలన్నీ బాగున్నాయి.
ఓకే,
ప్రస్తుతానికి అందరికీ సరైన ఫెసిలిటీస్ కల్పించారు. అది అది బాగున్నాయి.
మొత్తం అన్ని సకల సదుపాయాలు బాగున్నాయి అంటారు. Okay, thank you.